హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో ఇన్స్టెంట్ దోశ. మనకి ఇంట్లో దోసెపిండి లేనప్పుడు పదే 10 నిమిషాల్లో ఇలా కలిపి అలా వేసేసుకోవచ్చు. మరి ఈ రెసిపీ నేను ఎలా చేశానో మీకు అర్థం అవ్వాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అప్పుడే నేను చేసిన రెసిపీ మీకు అర్థమయ్యి మీరు చేసుకోవడానికి సులువుగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకెందుకంటే ఆలస్యం, రండి వీడియోలోకి వెళ్ళి ఇన్స్టెంట్ దోశ వేసేద్దాం, తినేద్దాం. ఇప్పుడు మన ఇన్స్టెంట్ దోశకి ఈ కప్పుతో ఒక కప్పు అటుకుల్ని శుభ్రంగా కడిగి తీసుకున్నానండి. ఇప్పుడు ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పెరుగు కూడా వేసుకుందాం. ఈ పెరుగు తీసుకున్న కప్పుతోనే ఒక అర కప్పు వాటర్. ఇప్పుడు ఒకసారి ఈ అటుకులు పెరుగు రెండు బాగా కలిపేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుందాం. ఏ కప్పుతో అయితే పెరుగు అటుకులు తీసుకున్నామో అదే కప్పుతో 1.5 కప్పు సుజీ రవ్వ. ఇప్పుడు రవ్వ తీసుకున్న కప్పుతోనే ఒక కప్పు వాటర్. ఇలా కలుపుకున్నాం కదా, వీటిని కూడా ఒక 10 నిమిషాలు పక్క పెట్టేద్దాం. 10 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ఈ రెండింటిని మెత్తగా మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకుందాం. చూసారు కదండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్నాం కదా, మన కన్సిస్టెన్సీ కూడా ఈ రకంగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇందులోనే ఒక పావు టీ స్పూను వంట సోడా. బాగా పులిసిన పెరుగు ఉంటే ఈ వంట సోడాని స్కిప్ చేసేయండి. నేను ఫ్రెష్ పెరుగు తీసుకున్నా కాబట్టి వేస్తున్నాను. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు దోశలు వేసుకుందాం. పెన్నం వేడైందండి. ఇప్పుడు మనం దోశ వేసుకుందాం. ఈ దోశల్ని మీరు ఆయిల్ లేకుండా కూడా తినొచ్చండి, చాలా రుచిగా ఉంటాయి. నేను కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను.
దోశని కాల్చుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోండి. మంచి కలరు, మంచి టేస్ట్ కూడా వస్తుంది. చూశారు కదండి, మన దోశ అయితే ఎంత చక్కగా వచ్చిందో. మనం రెగ్యులర్గా వేసుకునే దోశ కంటే ఇంకా చాలా బాగా వచ్చింది. మీకు తీసి చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఇంట్లో మీకు దోశల పిండి లేనప్పుడు బయటికి వెళ్ళి ఆ టిఫిన్స్ కొనే బదులు ఇలాగ దోశ పిండి రెడీ చేసుకోండి. 10 నిమిషాల్లో దోశలు వేసుకోవచ్చు. మన రెగ్యులర్ దోశ కన్నా ఈ దోశ చాలా రుచిగా ఉంటుంది, చాలా బాగుంటాయి. మీ పిల్లలు కూడా చక్కగా తినేస్తారు. మీరు కూడా ఒకసారి ట్రై చేస్తారు కదా. ముఖ్యంగా నేను చేసే ఈ రెసిపీ బ్యాచులర్స్కి, వర్కింగ్ ఉమెన్స్కి చాలా ఉపయోగపడుతుందండి. చూశారు కదండి, మీరు కూడా నేను చేసిన విధంగా ఒకసారి చేసి అది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.